గవర్నర్ గారికి పద్నాలుగో తారీఖు ఏడవ నెలలో పంపడం జరిగింది గవర్నర్ గారు బిల్లుసరే పత్రికలో వస్తున్నటువంటి అవాస్తవాలు దానికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది మేము గవర్నర్ గారి దగ్గర నుంచి దాని పెట్టలే ఆర్డినెన్స్ మేము అందరూ ఎటువంటి అంశాలు లేకుండా పద్దెనిమిది రెండు వేల చట్టం ప్రత్యాధ చట్టంలో ఉన్నటువంటి యాభై శాతం క్యాప్ ఎత్తేస్తూ ఆల్రెడీ మీరు నలభై రెండు శాతం ప్రతిపాదనలు పంపబడి మీరే వాటిని ఆమోదించి గౌరవ రాష్ట్రపతి గారు పంపినారు కాబట్టి దాన్ని తీసేయమని వారికి విజ్ఞాపన చేసినాం తప్పకుండా వారి దగ్గర నుంచి సానుకూలంగా ఆమోదం వస్తుందని వేడు చేస్తాను ఇది ఒకవైపు మరొక వైపు హైకోర్టు ఎన్నికలు నిర్వహించాలే తేదీలను ప్రకటిస్తూ ఉంది మరోవైపు కేంద్రం నుంచి రావాల్సిన బిల్లులు గ్రామ పంచాయతీల నిధులు పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారంగా లేదు ఇటువంటి పరిస్థితుల్లో మా ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి మా నాయకత్వం కూడా ఢిల్లీలో ఒక మాట ఇచ్చిన తర్వాత దాని ప్రకారంగా అమలు జరుపుతూ ముందుకు పోవాలనే ఆలోచనతోటి ఇటీవల ఢిల్లీ వెళ్ళినప్పుడు కానీ రాష్ట్ర శాసనసభలో చర్చ జరిగినాడు కానీ కేబినెట్ లో జరిగినాడు కానీ అందరి ముక్త కంటతో ప్రతి ఒక్కరు కూడా ఈ అభిప్రాయం స్పష్టంగా ఉన్నాం రాష్ట్రపతి గారు ఇంకా కేంద్రం జోక్యం చేసుకొని ఆమోదింపజేయండి అని రాష్ట్రంలో బీజేపీ నాయకత్వానికి సహా అందులో ఉన్నటువంటి బీసీల ప్రతినిధ్యం వహిస్తున్నటువంటి అరవింద్ గారు బండి సంజయ్ గారు ఈటల రాజేందర్ గారు కృష్ణయ్య గారు లక్ష్మణ్ గారు ఐదుగురు బీసీ ఎంపీలు ఉన్నారు పాయల్ శంకర్ గారు వాళ్ళందరూ కూడా అడుగుతా ఉన్నాం రాష్ట్రపతి గారి దగ్గరనే దాన్ని తొందరగా చేయించుకొని రండి అని అది కాక రామచంద్రరావు లాంటి వాళ్ళు విమర్శ చేస్తా ఉన్నారు అసలు దానికి సంబంధించి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటుంటే నేను ఎక్స్పెక్ట్ చేసినా మేమందరం కూడా బీజేపీ బీజేపీ లీడర్షిప్ బీసీ లీడర్షిప్ దాన్ని ఖండం చేసి బలీన వర్గాలకు మద్దతు ఇస్తాను గతంలో మేము కేశవర్ గారు రెండు చేతులు ఇచ్చి దండం పెట్టినారు శ్రీహరి గారు నేను సురేఖక్క మహేష్ గౌడ్ గారు అందరం అనేక సందర్భాల్లో గౌరవ శాసనసభ్యులు బలహీన వర్గాలు ఎంపీలు అందరం కూడా తెలంగాణలో ఆనాటి తెలంగాణ ఉద్యమం లాగా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన అవకాశం వస్తుంది మన పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్ర నాలుగు నలభై ఎనిమిదిలో మనం భారతదేశంలో విలీనమైనం దాని తర్వాత మళ్ళీ రోజుల తర్వాత మనకొక అవకాశం వస్తుంది అని అందరూ కూడా తెలంగాణ ఏర్పడిన తర్వాత బలహీన వర్గాలు ఏ తెలంగాణ ఏర్పాటుకు ఉద్దేశమో తొంభై శాతం పైన ఉన్న ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి గా ఉన్నటువంటి తెలంగాణలో వారికి న్యాయం జరపాలనే ఈ ప్రక్రియలో రాజకీయ పార్టీలు అసైవృత్కంగా వ్యవహరిస్తూ ఉన్నాయి నిజాయితీగా ఉండలేవు శాసనసభల బిల్లుల మద్దతు చెప్పారు ఢిల్లీకి వచ్చినప్పటికీ మోకాలు అట్టం పెడతారు కడుపుల కత్తులు పెట్టుకొని అలుముకొని చంపాలని ప్రయత్నం చేస్తారు రాజకీయంగా బదనాం చేసే ప్రయత్నం చేస్తారు అయినా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ కూడా నిర్ణయం చేసినాం ఆగస్టు ఐదు ఆరు ఏడు మూడు రోజులు గౌరవ ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ అడుగుతా ఉన్నారు గౌరవ పార్లమెంటు ప్రతిపక్ష నాయకులు అపాయింట్మెంట్ అడుగుతారు గౌరవ గౌరవ రాజ్యసభ ప్రతిపక్ష నాయకుడు కూడా రాష్ట్రపతి గారి అపాయింట్మెంట్ అడిగి దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలతో సహా వంద మంది ఎంపీల పైన రాజ్యసభ సభ్యులతో సహా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు శాసన మండలి సభ్యుడు ఎంపీలు మంత్రులు అందరం కూడా ఐదు ఆరు ఏడు ఢిల్లీకి వెళ్తా ఉన్నాం తెలంగాణలో ఉన్నటువంటి బీసీ మేధావులు బీసీల నాయకులు కుల సంఘాల నాయకులు ఆనాడు ఏ జైన్టీ యాక్షన్ కమిటీ వేసుకొని తెలంగాణ ఉద్యోగం కొరకు పోరాడినం ఇవాళ ఒక కీలకమైనటువంటి దశ గ్రామీణ ప్రాంతాల్లో మనకు వచ్చేటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ కాపాడుకోవడానికి అమలు చేసుకోవడానికి ఒక అవకాశాన్ని వినియోగించుకునే బాధ్యత క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలది బీసీ సంఘాలది బీసీ మేధావులది మా చిత్తశుద్ధితో మేము ఉన్నాం ఎక్కడ కూడా వన్ పర్సెంట్ డీవేర్ కాకుండా మా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఎన్ని విమర్శలు వచ్చినా ఎవరిని చెప్పినా ఉప ముఖ్యమంత్రి గారు సబ్ కమిటీ చైర్మన్ పీసీసీ అధ్యక్షులు అందరూ కూడా టోటల్ క్యాబినెట్ మా నాయకత్వం రాహుల్ గాంధీ గారు మాటిచ్చినారు దాన్ని అమలు చేయాలని నేను చిత్తశిపోతాను అందుకే ఐదు ఆరు ఏడు నా అందరూ రమ్మని కోరుతా ఉన్నాం ప్రతి బీసీ బిడ్డ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆకాంక్షించారు అందరూ ఢిల్లీకి రమ్మని కూడా కోరుతా ఉన్నాం ప్రజలు అందరూ వస్తా ఉన్నారు బీసీ సంఘాల ప్రతినిధులు మేధావులు కూడా రండి ఆర్గ్యుమెంట్ ఎలా యాభై శాతం గ్యాప్ గురించి మాట్లాడే రామచంద్రరావు న్యాయవాది ఇందిరా సహాని కేసులో స్పష్టంగా ఆర్గ్యుమెంట్స్ లో ఉన్నాయి ఎప్పుడైతే ఎంపారికల్ డాటా ఉంటుందో స్టేట్స్ కెన్ గో మూవ్ అయ్యాడ్ అని చెప్పినారు రాష్ట్రాలు స్వయంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంది మేము ఇలా ఊరికేనే వచ్చే వేక్ గా ఇంత శాతం కావాలని అడుగుతలేదు రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై ఎనిమిది ఒకటి కూడమి చేసుకొని అన్ని రకాల చర్యలు తీసుకొని సమగ్రంగా కొంతమంది మిస్ అయినట్టు ఎక్కడ కూడా లీగల్ పొద్దున ఇబ్బంది కలగద్దరి మా పేర్లు నమోదు చేసుకోలేదనే విమర్శలు వస్తే బీసీ మేధావుల ఆలోచన సలహా మేరకు మరొకసారి రెండోసారి ఆన్లైన్ కానీ మండల కార్యాలయాల్లో ప్రజాసేవ కేంద్రాల్లో కానీ లేదా మిస్డ్ కాల్ ఇచ్చే టూల్ ఫ్రీ నెంబర్ ద్వారా కానీ మేము మళ్ళీ నమోదు చేసుకున్నటువంటి సంఘటన అందుకే ఇలా ఇంత పారదర్శకంగా కామారెడ్డి డిక్లరేషన్ నుంచి ఇవ్వాలని జరిగిన కేబినెట్ దాకా వన్ పర్సెంట్ కూడా మా ఎవరు శంకించేటువంటి పరిస్థితి లేకుండా కాంగ్రెస్ ఫర్ సోషల్ జస్టిస్ ఛాంపియన్ సోషల్ జస్టిస్ సామాజిక న్యాయానికి కాంగ్రెస్ సోషల్ జస్టిస్ అందుకే మళ్ళొక్కసారి ఇలా కేబినెట్ ఏకగ్రీవంగా ఇందుకు సంబంధించిన అంశాలన్నిటినీ డిస్కషన్ చేసింది విఫలంగా రాష్ట్రపతి గారి దగ్గర గత ముప్పై మార్చి నాడు నడిపోయినటువంటి సంబంధించి బిల్లు దాటిపోతా ఉంది సమయము ఒకవైపు కోర్టు తీర్పు ఎన్నికలు జరపమని మరొక వైపు స్థానిక సంస్థల నిధులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా గౌరవ రాష్ట్రపతి గారిని మళ్ళీ ప్రజలు అందరం పెళ్లి వేడుకుంటా ఉన్నామమ్మా ఈ పిల్లలకు తొందరగా ఆమోదం ఇవ్వండి యాభై శాతం క్యాప్ అనేది ఎప్పుడో ఈడబ్ల్యూఎస్ స్కీమ్ తర్వాత వెళ్ళిపోయింది ఇవాళ కూడా రాష్ట్రంలో ఇరవై తొమ్మిది బీసీ పదిహేను ఎస్సీ పది శాతం ఎస్టీ తోటి యాభై అరవై నాలుగు శాతం నడుస్తా ఉంది కాబట్టి ఇదంతా కూడా క్యాప్ అనేటువంటిది ఒకసారి ఓపెన్ అయిన తర్వాత నో లిమిట్ ఎంపేరికల్ డేటా ఉన్న తర్వాత ఎంపైరికల్ డేటా బేస్డ్ మీద పోవాలని ఇందిరా సాంధి కేసుతో పాటుగా ఈడబ్ల్యూస్ ఆర్గ్యుమెంట్ లో కూడా ఉంది కాబట్టి దయచేసి ఇందుకు సంబంధించి సహకరించండి తప్పకుండా ఐదు ఆరు ఏడు అన్ని రాజకీయ పార్టీల పహే వర్గాల ప్రజలకు అన్ని ప్రజాప్రజలకు పెట్టాం నిన్న ఏదో ఒక కిషన్ రెడ్డి గారు ఆయన ఏదో రామచంద్రరావు లేకపోతే ఇంకొక రఘునందర్ రావు ఎవరికో బీసీలకు ఏదో మేము అన్నగారు ఎవరి పదవులు మీకు ఏ ఇబ్బంది లేదు కిషన్ రెడ్డి గారు మీరు మంత్రిగా ఉండండి మాకు సహకరించండి ఇది ఎవరి ఎవరికి వ్యతిరేకం కాదు ఇది ఎవరికి అగిన మేము ఎవరు హక్కునో ఎవరు కూర్చున్నో కూకునేది కాదు ఇది స్వాతంత్రం వచ్చిన తర్వాత నలభై ఏడులో ఎస్సీ ఎస్టీలకు కాన్స్టిట్యూషనల్ స్టేటస్ వచ్చింది కాబట్టి రిప్రజెంటేషన్ ఉంది బీసీలకు లేదు చట్టసభలకు కావాలని చాలా రోజుల క్రిస్టియన్ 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 మౌనంగా ఉండద్దు అన్నంటే గౌరవం కానీ మౌనంగా ఉండేటువంటి పరిస్థితి మీరు నాయకత్వం అయితే రేపు ఐదు ఆరు ఏడుకు ఢిల్లీలా మీ పార్టీ వాళ్ళని ఒప్పించి ఐదుగురు ఎంపీలను తీసుకురండి అడగండి మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా పార్లమెంట్ సభ్యులందరినీ కూడా ఈవెన్ మొత్తం సమావేశంలో అందరం కూడా ఉంటే ఇంత పెద్ద ఎంపైరికల్ డాటర్తో సహా ఇంత పారదర్శకంగా జరిగినటువంటి ఈ యొక్క అంశాన్ని దేశానికి రోల్ మోడల్ దాన్ని అమలు చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా మా పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా మేము ముందుకు పోతున్నప్పుడు దీనికి నడిచేటువంటి కాళ్ళని అడ్డం కట్టేబెట్టినట్టుగా కరుపులో కత్తులు పెట్టుకొని విషయాలు చెప్పే విధంగా వ్యవహరించద్దు అందరూ రాజకీయ పార్టీలు శాసనసభలు అందరూ ఏకైకంగా ఆమోదించినారు దీన్ని ముందుకు పోవడానికి ఇంకా సాంకేతికంగా ఏదైనా సలహా సూచనలు ఉంటే మీ ముగ్గురం కూడా మీ దగ్గరికి రావడానికి సిద్ధం మాకు ఎటువంటి బేషిజం లేదు మాకు ఈ నలభై రెండు శాతం బిల్లు ప్రజాస్వామికంగా స్థానిక సంస్థల్లో బీసీల రాజకీయ ఎదుగుదలకు ఉపయోగపడాలనేటువంటి ఆకాంక్ష తప్ప దాని కొరకు అందరూ సహకరించారు మరొకసారి కోరుతాను ఐదు ఆరు ఏడు బిల్లు ఎక్కడైతే పెండింగ్ ఉందో రాష్ట్రపతి గారిని విజ్ఞప్తి చేయడానికి గౌరవ ప్రతిపక్ష లోక్సభ నాయకుడు గౌరవ ప్రతిపక్ష రాజ్యసభ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అక్కడ కాంగ్రెస్ కూటమి పార్లమెంటు లోక్సభ రాజ్యసభ సభ్యులు ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కానీ అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ లో రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఐదు నాడు ఆరు నాడు ఏడు నాడు మంగళ బుధ పేస్త సోమవారం నాడు ముందు ప్రిపరేషన్గా మేము వెళ్ళి అక్కడ ఈ ప్రాసెస్ అంతా వర్కౌట్ చేస్తాం నేను ఈ ప్రజా ప్రజలందరితో పాటుగా మేము ముగ్గురం కూడా మలిన వర్గాల ప్రతినిధులుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన కేబినెట్ లో విపులంగా చర్చ చేసినటువంటి దాని ప్రకారంగా ముఖ్యమంత్రి గారు ఐదు ఆరు ఏళ్ళు ఢిల్లీకి పోయి నిర్ణయం ప్రకటించిన తర్వాత బీసీ సంఘాలందరూ కూడా ఆహ్వానం ఉన్నాం మీ బాధ్యత ఇన్ని రోజులు మీరు ఈ సంఘాల పేరు మీద బీసీల అభ్యున్నతి కోసం కొట్లాడిరు ప్రభుత్వం మీ ఆలోచనకు అనుగుణంగా ముందడుగు దీన్ని అమలు చేయించుకొని కాపాడుకునే బాధ్యత మాకంటే ఎక్కువ మీ మీద ఉంది ఎందుకంటే సమాజంలో అనేక సంవత్సరాలుగా ఇటువంటి అంశాల మీద పోరాటం చేస్తున్న మీరు ఇవాళ ఇంత ఇన్ని దశలు దాటి ఇన్ని బాలరిష్టాలు దాటి ఇవాళ ఒక స్టేజ్కి వచ్చింది రాష్ట్రపతి గారి దగ్గర ఆమోదం కోసం ఉంది రాష్ట్రపతి గారి ఆమోదానికి సంబంధించి సుప్రీంకోర్టు నిర్ణయాలు ఉన్నాయి వాటన్నిటిని దృష్టిలో తప్పకుండా మేము ముందుకు వస్తామనేటువంటి విశ్వాసం ఉంది కాబట్టి అందుకు సహకరించాలని మీ అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తాం సామధాన భేద దండ ధర్నా చేస్తానికి ముందు మేము పోయి నిత్యం ఐదు ఆరు అయిన మూడు రోజులు పెట్టుకున్నాం కలిసి మా విజ్ఞాపన విని మాకు సానుకూలంగా స్పందిస్తే దండం లేదంటే మీరు సామధాన పేద దండ అన్నట్టుగా మా ప్రొటెస్టో నిరసన ఇప్పుడు అదే ముందు మాట్లాడాలని కాదు కొరపాటు అవుతుంది కాబట్టి మేము విజ్ఞాపన రాష్ట్రపతి గారు విజ్ఞాపతి చేయడానికి పోతాం పొద్దులు ఓ దానికి అడ్డం పెట్టి పక్కన ఆంధ్రప్రదేశ్ లో తీయమనండి గుజరాత్ లో తీయమనండి మహారాష్ట్రలో తీయమనండి ఎందుకు దానికి కారణం పెట్టి శాతగాక శాసనసభలు లేదా శాసనసభలో ఇదే కదా బిల్లు ఆమోదించింది ఆనాడు సభ్యులు దీన్ని మద్దతు ప్రకటించినారు అయితే రామచంద్రరావు రాజీనామా చేయాలి లేకపోతే ఆ రోజు మద్దతు ఇచ్చిన రాజీనామా బీజేపీకి బీజేపీ స్టాండ్ ఏంది బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ వాళ్ళకి ఇక్కడ కదా బీసీల ముఖ్యమంత్రి ప్రకటించారు రాష్ట్రంలో శాసనసభ పక్ష నాయకత్వం చేయలే బీసీ అధ్యక్షుడు ఉంటే అకారణంగా తన్ను దంతే కింద పడితే ఇంకో వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారు ఈ బీసీలు ఒక సెషన్ స్టార్ట్ అయింది ఐదుగురు ఎమ్మెల్సీలు వస్తే అన్ని రాజకీయ పార్టీలు ఐదుగురు సామాజిక న్యాయం ఇచ్చినాయి మంత్రి వరకే విస్తరణ జరిగితే మూడు సామాజిక న్యాయం ఈ పరిస్థితుల్లో కూడా మీరు బీసీ ప్రెసిడెంట్ అయితే మీరు అర్హత ఉందా అరే అవన్నీ మీరు ఇవన్నీ కారణాలు అతికి చెప్తాము కదా ఎవరు కుర్చి గుర్తుకోవడానికి కొడుతారు స్థానిక సంస్థలు ఎన్నికలకు నలభై రెండు శాతం అవకాశం ఇవ్వడం చోట మనం ఇవ్వంటారు కదా సామెతలు అవన్నీ ఎందుకు దయచేసి ముందు నలభై రెండు శాతానికి అటువంటి చర్చ డైవర్షన్ పాలిటిక్స్ వద్దు నలభై అదే మేము కిషన్ రెడ్డి కూడా రాజీనామా చేయమంటలేము సహకరించి మనం అడుగుతాను ఆయన ఫీల్ కాగల రాజీనామా చేయమని ఏం అవసరం లేదు మాకు ఎవరి పోస్టులు నలభై రెండు శాతం ఐదుగురు ఎంపీలు ఉన్నారు ఐదుగురు ఎంపీల బాధ్యత తప్పకుండా బీసీలు అనుకున్నప్పుడు ఇలా కాంగ్రెస్ పార్టీ చేసినా బీజేపీ పార్టీ చేసినా ఇంకోరు చేసినా కానీ ఫేసింగ్ ఒక ప్రాబ్లం ఉంది ఇంతకుముందు కూడా చెప్తే మండల కమిషన్ వచ్చినప్పుడు వాళ్ళు కమండల్లో తెచ్చినారు ఇవన్నీ చర్చ చేస్తున్నారు ఏమైనా తెలంగాణ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ నుంచి ఇయ్యాల రేపు ఐదు ఆరు ఏడు ఢిల్లీకి పోయేటువంటి కార్యక్రమంతో సహా నిబద్ధతతో ఉన్నాం మా బాధ్యత అందరూ సహకరించాలే దీని కొరకు సంవత్సరాల తరబడి ఉద్యమం చేస్తున్నటువంటి పీసీ సంఘాలందరూ కూడా కలిసి నా ఐదు ఆరు ఏంటి ఢిల్లీకి రామని మరొకసారి కోరుతారా నమస్తారు